ఈ స్థానిక ఎన్నికల అంశాలపైన ప్రతిరోజు సంధ్యా సమయాన పొలిటికల్ మాస్టరింగ్లో భాగంగా వచ్చేసి ఇన్ఫర్మేషన్, ఎన్నికలు కావాల్సినటువంటి విధి విధ నిర్వహణ విధి విధానాలు, దానికి కావాల్సినటువంటి ప్రాసెసెస్ ఏ విధంగా పోవాలనే అంశాలపైన మనము ప్రతిరోజు చర్చించుకుంటున్నాము. అందులో భాగంగా వచ్చేసి ఈరోజు మనకు ఇరవై ఒకటవ సెషన్లోకి మనము వెళ్తున్నాం మిత్రులారా. అయితే ప్రతిరోజు మనము లైవ్ కొనసాగిస్తున్నాము. ఎన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ కూటంగా సాంకేతిక ప్రభావం వల్ల కొన్ని సందర్భాల్లో కూటంగా సాంకేతిక లోపం వల్ల కూటంగా కొంచెము పొరపాట్లు కొనసాగుతున్నాయి. వాటిని కూటంగా సరిచేసుకొని ఈ స్థానికంగా ఉన్నటువంటి ఎన్నికలపైన పూర్తిగా ఒక ఆఫీస్ సెటప్ చేసుకొని ఆ ఆఫీస్ ఆఫీస్ ఏర్పాటు చేసే ప్రయత్నం కొనసాగిస్తున్నాను. అందులో భాగంగా మొత్తం చేసుకొని ఆఫీస్ మొత్తం సెటప్ చేసుకొని ఎవరైతే ఈ స్థానిక సమరంలోకి పోటీ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ మన నుండే వారికి నామినేషన్ పత్రాలు కూటంగా అందజేయడం జరుగుతుంది. ఆ విధంగా మనము ముంగడి కొనసాగుతున్నాం మిత్రులారా. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. అయితే మనము సెషన్లోకి వెళ్దాం. ఒక గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సమస్యలు, వాటి పరిష్కారాలు, మనం ఏ విధంగా మన యొక్క ఉనికిని కాపాడుకోవాలి అనే అంశాల మీద ఈరోజు మనము చర్చించుకుందాం. ఓవరాల్గా చెప్పాలంటే మన ఉనికిని ఏ విధంగా చాటుకోవాలి అంటే మన ప్రస్తావన ఏ విధంగా ముంగటికి తీసుకోవాలి, మన యొక్క ఆలోచన విధానాలను ఎంతమంది ఏకీభవిస్తున్నారు, మనల్ని ఎంతమంది యాక్సెప్ట్ చేస్తున్నారు అంటే గ్రామ పంచాయతీ పరిధిలో మనము ఫలానా వ్యక్తి సర్పంచ్ కావాలని ఎంతమంది మనల్ని యాక్సెప్ట్ చేసుకుంటున్నారు, కోరుకుంటున్నారు అనే అంశాలను మనం ఏ విధంగా పసిగట్టాలి, ఏ విధంగా ముంగడికోవాలనే అంశం మీద మనం చర్చించుకుంటున్నాం. చర్చి చర్చలోకి ముంగడికి పోదాం మిత్రమా. అయితే మన ఉనికిని ఏ విధంగా చాటుకోవాలి? మన ఉనికిని చాటుకోవాలంటే ఈరోజు మనకున్నటువంటి అద్భుతమైనటువంటి అవకాశము సోషల్ మీడియాను అద్భుతంగా ఉపయోగించుకోవచ్చు. ఎలాంటి ఉద్దేశపూర్వకంగా కానీ రెచ్చగొట్టే వాక్యాలు కానీ ఒక వ్యక్తిని టార్గెట్ చేసినట్లు మనము ఎప్పుడు వాక్యాలు చేయకుండా రెచ్చగొట్టే వాక్యాలు రాయకుండా స్నేహభావంతో మనము ముంగడికి పోయి గ్రామ పరిధిలో ఉన్నటువంటి సమస్య పరిష్కార దిశగా మన స్థానికంగా ఉన్నటువంటి మన వాట్సాప్ గ్రూప్లలో మన గ్రామానికి కావాల్సినటువంటి సమాచారాన్ని మనము అందులోకి ఫార్వర్డ్ చేసే ప్రయత్నం చేయాలంటే, ఫార్వర్డ్ చేయడం అంటే ఎవరో చే ఎవరో మెసేజ్ చేస్తే నువ్వు ఫార్వర్డ్ చేసినట్టు కాదు, నువ్వే నీ గ్రామంలో ఉన్నటువంటి మూలాల సమస్యలను తెలుసుకొని ఆ సమస్య పరిష్కార విధంగా నీ ఆలోచనలకు పదును పెట్టి కూర్చొని వాటిని నువ్వు అధికారంలోకి వస్తే నీ గ్రామ పంచాయతీలో నువ్వు ఒక సర్పంచ్గా ఎన్నుకోబడితే, నువ్వు సర్పంచ్గా గెలిస్తే ఆ సమస్యను నువ్వు ఏ విధంగా పరిష్కరిస్తావనే ఆలోచనను నీ మస్తిష్కంలో వస్తే నీ నుండి వచ్చినటువంటి ఆలోచన విధంగా నీ వాట్సాప్లోకి రాసి ఒక వాయిస్ రికార్డ్ చేయడమా అలాంటిది మనము నిత్యం రెగ్యులర్గా చేసుకుంటూ పోతే ఏదో కొన్ని సందర్భాల్లో మనల్ని అప్పుడు ఎవరు యాక్సెప్ట్ చేయరు. కానీ మనము ముంగడికి మనం ముంగడికి పోవాలి. అలా స్లోగా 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 మెల్లగా పోతుంటే ఒక సందర్భాన్ని లేక మరో సందర్భంలోనైనా సరే మనల్ని యాక్సెప్ట్ చేయవలసినటువంటి అవకాశం ఉంటుంది. సగటు ఒక ఓటరు ఒక అభ్యర్థికి ఓటు వేయాలంటే సుదీర్ఘంగా యాభై రెండు సార్లు మన యొక్క ప్రస్తావన గురించి ఒక ఓటరుకు తెలియజేస్తే యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవయో అరవై సార్లు చెప్తే మనము అరవై రెండవసారి మనకు ఓటు వేయాలన్నటువంటి ఆలోచన నిక్షిప్తమై ఉంటుంది మన యొక్క ఓటరి మైండ్లో. అంటే ఒక ఓటరుకు మనము అరవై సార్లు చెప్పాలంటే ప్రతి ఒక్కరికి దగ్గి మనం ఏ విధంగా వెళ్ళాలి అన్న పెద్ద పెద్ద రాజకీయ పార్టీ రాజకీయ నేతలు వాళ్ళ యొక్క చెప్తున్నారు కదన్న వాళ్ళ పార్టీ సింబల్ గురించి ఆ నాయకుని గురించి అంటే వాళ్ళ దగ్గర ఫండ్స్ ఉంటాయి. ఒక వ్యక్తి అధికారంలోకి రావాలంటే పెద్ద పార్టీలు కాబట్టి వాళ్ళకి ఫండ్స్ ఇస్తారు. మరి మనకెవరు ఫండ్స్ ఇస్తారు? మనకెవరు ఫండ్ ఇయ్యరు. కాబట్టి మనమే సోషల్ మీడియాను విస్తృతంగా ఉపయోగించుకొని బ్రహ్మాండంగా ఉపయోగించుకొని ఎంత మేరకు అవసరమైతే అంత మేరకు మన సోషల్ మీడియా వేదికను ఉపయోగించుకొని మనము మన ఆలోచనలకు మెరుగుపరిచి మనలాంటి ఆలోచన భావన ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి కలిసి మమేకంగా ముంగడికి పోయి పని చేసుకునే విధంగా మనము చేసుకోవాల్సినటువంటి పని ఆసనమైతుంది మిత్రులారా. మరి ఈ విధంగా కొనసాగించాలంటే ఈ స్థానికంగా ఉన్నటువంటి సర్పంచ్ ఎన్నికల సమరంలో మనకు మిగిలి ఉన్నది ఇంకా ఒక నెల రోజుల పాటు. ఎందుకోసం అంటే ఓటరు యొక్క తుది జాబితాలు కూడా కొనసాగుతున్నాయి. ఓటరు నా ఓటరు యొక్క దరఖాస్తును స్వీకరణ కూడా కొనసాగుతుంది. ఈ విధంగా స్వీకరించుకున్నప్పుడు ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వయోజనులు ఎవరైతే ఉంటారో వారు కూడా మీ ఓటరు నమోదును కూడా చేసుకోండి. స్థానికంగా మనకు ఉంటారు కొందరికి ఓటరు నమోదు చేసుకోవాలనే కూడా ఆలోచన కూడా కొంత మేరకు ఎందుకులే పట్టించుకుందాము తర్వాత చేసుకుందామని ఒక ఆలోచన మేరకు కూడా మన గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారు. వాళ్ళను కూడా మనం తెలుసుకొని అరే ఓటు వేయాలి, ఓటు వేయడం వల్ల ఓటు వేయడం వల్ల నువ్వు ఎలాంటి హక్కును పొందుతావు, నీకు రావాల్సిన హక్కును ఏ విధంగా ప్రశ్నిస్తావు అనే అంశాలను తెలియజేసి ఓటును ఒక మంచి సంక్షేమం కోసము ఉపయోగించుకునే విధంగా వారి కూటంగా మనం తెలియజేసే ప్రయత్నం చేసి వారిని కూటంగా వయోజనులు ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉన్నారో వారిని కూటంగా ఓటును వినియోగించుకోవడానికి, ఓటును ధృవీకరణ, ఓటును రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వారిని మనం ప్రోత్సహించాలి. ప్రోత్సహించడంలోని రాష్ట్ర ప్రభుత్వానికి, అదే మాదిరి కేంద్ర ప్రభుత్వానికి మన గ్రామంలో కూడా ఓటు యొక్క పర్సంటేజీ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర కేంద్ర ఎన్నికల సంఘము, అదేవిధంగా కేంద్ర ఎన్నికల సంఘము ప్రతి సంవత్సరం మనకు ఒక పర్సంటేజ్ అనేటువంటిది ఇస్తూ ఉంటుంది. పర్సంటేజ్ ఏంటిదంటే ఈ సంవత్సరము ఎంత ఓటు నమోదయ్యింది, నెక్స్ట్ ఇది మనకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఒక ఉదాహరణ చెప్తున్నాను. ఒక యాభై పర్సంటేజ్ ఓటు నమోదయ్యిందంటే మళ్ళీ మనకు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఓటింగ్ వస్తుంది కాబట్టి అప్పుడు పర్సంటేజ్ ఎంత వచ్చిందంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో అయినటువంటి పర్సంటేజ్ రెండు వేల ఇరవై ఎనిమిది అయినటువంటి పర్సంటేజ్ ఎంత ఉందన్నటువంటిది వాటి ఆధారంగా మన ప్రాంతంలో ఓటు పైన ఎంత మేరకు అవేర్నెస్ ఉందన్నటువంటి ఒక డాటాను రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే ప్రజలకు ఇంకా ఎంత మేరకు మనం ఈ ఓటు హక్కు గురించి కల్పించాలి, ప్రజలు ఇంకా ఎంత చైతన్యవంతులు కావాలి, వారి యొక్క ప్రలోభాలకు లొంగకుండా వాళ్ళ ఓటును స్వతహాగా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఏ విధంగా ఓటు ఏ వినియోగించుకోవాలని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు సూచనల మేరకు కూడా తెలియజేయడం జరుగుతుంటుంది. ఎందుకోసం అంటే ప్రతిదీ మనము రాజ్యాంగబద్ధంగా ప్రతి ఒక్క దాన్ని ఒక రూల్స్ ప్రకారం మనం రూల్స్ ప్రకారం పాటించుకొని ముంగటికి వెళ్తాం. మనం ఇక్కడ రూల్స్ను కంపల్సరీ పాటించాలి, రూల్స్ను మనం అధిగమించొద్దు. ఎప్పుడైతే మనం రూల్స్ను అధిగమిస్తామో అప్పుడు చట్టరీతంగా మనము నేరం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి రూల్స్లకు మనం లోబడి ఉండి మన పనులు మనము విధి విధానాలు కొనసాగుకుంటూ మన యొక్క ప్రయత్నము కార్యాచరణ కార్యనిర్వహణ చేసుకుంటూ ముంగటికి పోయే ప్రయత్నం చేయాలి మిత్రు మిత్రులారా. నా అంటే మన ఉనికిని ఏ విధంగా కొనసాగించాలంటే ఇలాంటి సమస్య పరిష్కారాలు ఈ చిన్న చిన్న అంశాలు కూడా తెలియజేసుకుంటూ పోయి మన ఉనికిని చాటి చెప్పుకోవాలి. మేజర్గా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్ర పరిధిలోని పన్నెండు వేల ఏడు వందల పైచిలుకుల ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో సగటు హండ్రెడ్ పర్సెంట్ వేసుకున్న కూటంగా ఏ ట్వంటీ మేరకు అంటే మనము ఇరవై శాతం మేరకు ప్రభుత్వ పాఠశాలలు ప్రభుత్వ సారీ మిత్రులారా, కొంచెము సర్వర్ సమస్య వలన మనకు లైవ్ అనేటువంటిది మధ్యలోనే కొంచెం బఫరింగ్ రావడం జరిగింది. మనం ఉన్నటువంటి అంశాల మీద మనం మాట్లాడుకుందాము. అయితే మనము సెషన్లోకి వెళ్తాము, సెషన్లో కొనసాగుదాము. అయితే పన్నెండు వేల ఏడు వందల గ్రామ పంచాయతీ పైచిలుకులు ఉంటే ఒక ఇరవై శాతం వరకే ఆ ఇరవై శాతం మేరకే ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ బడులు మంచిగా ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. మిగతా అరవై శాతము మిగతా సారీ ఇంకా ఎనభై శాతం ప్రభుత్వ బడులను ఇంకా ఎంతకు మనము అభివృద్ధి చేసుకోవాల్సిన పని కోసం ఉంది. అసలు ఇంకా ప్రభుత్వ విధానంలో ప్రభుత్వ బడిని బాగుపరచకుండా అవి అదే విధంగా కొనసాగించడానికి కారణాలు ఏమై ఉండొచ్చు? నిజంగా ఈ పాలకుల వర్గ ఈ పాలకుల యొక్క వర్గం పైన మన మీద ప్రేమ ఉంటే ప్రభుత్వ బడులను మంచి చేయించవచ్చు కదా. ప్రభుత్వ బడులు ఏ విధంగా ధ్వంసమైపోతున్నాయో ఈ లైవ్ చూస్తున్న వారు మిత్రులారా, ఒకసారి మీ యొక్క పాఠశాల చూడండి, ఎంత మేరకు అభివృద్ధి ఉందన్నటువంటిది ఆ పాఠశాల మనకు నిదర్శనంగా చూపిస్తుంది. మన ఊళ్ళో ఆసుపత్రి ఉన్న ఆసుపత్రి ఎందుకోసం లేదు, ఆసుపత్రి లేకపోవడానికి కారణాలు ఏమై ఉండొచ్చు, వాటిపైన కూటంగా పరిశోధనలు చేసి ఎందుకోసము ఆసుపత్రి మన ఊర్లో లేదు, ఆసుపత్రి మన ఊర్లో మనం ఏర్పాటు చేసుకోవాలంటే దానికి ఉన్నటువంటి రూల్స్ ఏంటి, దానికి ఉన్నటువంటి నియమ నిబంధనలు ఏవై కొనసాగుతుంటాయి, వాటికి అనుకూలంగా మన గ్రామ పంచాయతీ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరి మమేకంతో మనము మన గ్రామ పంచాయతీ పరిధిలో ఏ విధంగా మన యొక్క మన పరిధిలో మనము ఆసుపత్రిని ఏ విధంగా నిర్మించుకోవాలి, వీటన్ని అంశాల మీద మనం చర్చించుకొని మన ఆలోచన కలిగినటువంటి భావాలు ఎవరైతే ఉంటారో వాళ్ళతోని చర్చించుకొని, అరే నేను ఇట్లా సర్పంచ్ చేద్దామని అనుకుంటున్నానన్న ఒక యువకునిగా ప్రోద్బలంతో నేను ముంగడికి రావాలనుకుంటున్నా, ఈ వ్యవస్థలో మార్పు రావడానికి యువకుల యొక్క ఆలోచన కూటంగా మెరుగుపరిచినట్లయితే మనము ఒక ప్రపంచ దేశాలకు ఒక దిక్సూచిగా పోయే అవకాశం కూటంగా ఉంటుంది. కాబట్టి ఒక అవకాశం కొరకు వస్తున్న మీరు గతంలో ఏ విధమైనటువంటి అంశాలను లేవనెత్తిండ్రు, ఇప్పుడు నేను ఏ విధమైనటువంటి అంశాలను తీసుకొని ముంగడికి రావాలి, మన గ్రామ పంచాయతీకి అవసరమైన మేరకు ఎలాంటి మేనిఫెస్టో మనం రెడీ చేసుకోవాలనేటువంటిది చర్చలు కొనసాగించి వారితోటి అంత సింపుల్గా ఎవరిని మనల్ని ఆస్వాది ఆహ్వానించరండి. ఎందుకోసం అంటే సడన్గా నువ్వు వస్తున్నావంటే రాజకీయంలోకి ఎవరు నిన్ను అంగీకరించరు. ఎందుకోసం అంగీకరించుకోరు అంటే ఎన్నో కలలు కానీ ఎన్నో కలలు కానీ ఎన్నో సంవత్సరాలుగా మేము కూడా ఈ అధికార పీఠం పైన కూర్చోవాలంట అని నిర్వార్యంగా కొనసాగుతున్నటువంటి మన ముందు ఉన్నటువంటి వ్యక్తులు అంత ఆషమాషిగా మనకు అవకాశం ఇస్తారా? ఇయ్యరు. మరి అలా అవకాశం ఇయ్యమన్నప్పుడు మనం ఏం చేయాలి? ఇక్కడ ఎంతమంది మనల్ని వ్యతిరేకించినా మన ఒక్క ఓటు మన సింబల్కి పడుతుందనే ఒక బలమైన సంకల్పంతో మాత్రమే ఈ బరిలో ఎన్నికల యుద్ధ రంగంలోకి దిగి ఈ యొక్క యుద్ధ రంగంలోకి కొనసాగించాలి మిత్రులారా. ఎందుకోసం అంటే ఎప్పుడైనా సరే ఒక యుద్ధ భూమిలోకి దిగినాక మనం యుద్ధం చేసే విధంగానే ఉండాలి తప్ప యుద్ధం అంటే వాళ్ళతోటి ఏదో దూషించే పదాలతోటి, కత్తులతోటి, ఆయుధాలతోటి మనం ఇక్కడ యుద్ధం చేయకూడదు. మనం యుద్ధం చేయవలసినటువంటిది మన యొక్క ఆలోచనలకు పదును పెట్టి మన పెన్నుకు పని చెప్పి ప్రజలకు ఎలాంటి సంక్షేమం ఉన్నాయో, ఎలాంటి సమస్యలు ఉన్నాయి, సమస్య సంక్షేమ పరిష్కారాలు, సమస్య పరిష్కార సంక్షేమ విధాలుగా మనం తీసుకోయే విధంగా మన యొక్క ఈ యుద్ధ రంగంలో క్షేత్రస్థాయి నుంచి యుద్ధాన్ని ప్రారంభించి మన యొక్క గెలుపు దిశగా మనము అధికారం వైపు పోయే విధంగా మనం చేసుకోవాలి. ఎందుకోసం అంటే మనం ఇప్పుడు వెయ్యందడవే మనకు పట్టుమంటాని పదహారు అంటే పట్టుమంటాని మనకు ఒక ఇరవై ఐదు సంవత్సరాలు లేవు. ఇరవై సంవత్సరాలు లేనిది ఎందుకోసం ఈ వ్యక్తిని మనం యాక్సెప్ట్ చేయాలనుకుంటాం, అవతల వ్యక్తులు కూడా అనుకుంటారు. మరి ఇప్పుడు గ్రామ పంచాయతీలో ఒక చిన్న గ్రామ పంచాయతీ మేరకు ఒక ఎనిమిది వందల ఓటు నుంచి పదిహేను వందల ఓట్ల మధ్య ఉంటుంది. పెద్ద గ్రామ పంచాయతీ అయితే రెండు వేల ఓటు నుంచి మూడు వేలు నాలుగు వేల మధ్యలో కూడా పైచిలుకుల ఓట్లతోటి ఉంటుంది. ఇంతమందికి నువ్వు సమాధానం ఏ విధంగా చెప్తావు? మన యొక్క ఉనికిని ఏ విధంగా మనము ప్రస్తావించుకోపో పోతాము? బెస్ట్ ఆప్షన్గా మనకు ఉంది ఏంటంటే social media is the best way. ఎందుకోసం అంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. ఇప్పుడు ఒలింపిక్స్ విజేత దగ్గర దాకా పోయి డిస్క్వాలిఫై అయినటువంటి వినేష్ ఫోగట్ మనం ఇప్పటి వరకు కూడా ఎవరు ఆమెను మనం చూడలేము. కానీ సోషల్ మీడియాలో వచ్చినటువంటి కథనాల ద్వారానే ఈ అల్ల మనకు ప్రపంచ దేశాలు, భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి యువతి యువకులు కూడా ఆమె యొక్క చేసినటువంటి యుద్ధానికి స్ఫూర్తిదాయకంగా ఎంతోమంది మహిళలు కూడా బయటికి రావడం జరిగింది. అంటే ఎంతోమంది మహిళలు అదేవిధంగా వానికి ఆమె చేసినటువంటి యుద్ధానికి, ఆమె చేస్తున్నటువంటి పోరాటానికి మనం అందరము ఒక సపోర్టింగ్గా ఉండడం జరిగింది. మరి అలాంటి సపోర్టింగ్గా ఉన్నప్పుడు మనం ఏ విధంగా సపోర్టింగ్ తోటి ముంగడికి పోవాలనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ తెలుసుకోవాలి. వీటన్నిటిని ఆధారంగా మనం దృష్టిలో ఉంచుకొని ఈ స్థానిక సమరంలో ఎన్నికల్లోకి మనం సిద్ధం కావాలి. సరే అంటారు, అరే వాళ్ళ దగ్గర ఒక వ్యక్తి పలానా వ్యక్తి ఒక ఏ అనే గ్రామ పంచాయతీలో ఒక ఇరవై లక్షలు వెదజల్లుతాడు, మరి నీ మేరకు ఎంతవరకు ఉన్నది, ఆ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్ళి చేస్తారు అంటే ఎవరైతే ఎన్నికల్లో డబ్బులు ఖర్చు చేస్తారో వాళ్ళ అభివృద్ధి ఏం జరగదండి. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్ల నుండి ఎంపీ ఎలక్షన్ల వరకు ఎంత మేరకు ఖర్చు అయినటువంటి అంశాలను రేపు సాయంత్రం సమయంలో లైవ్లో సగటు ఒక వ్యక్తికి ఐదు వందల రూపాయలు మనం పంచిన పూల దండలకు, సురుసురు అంటే టప్పకాయలకు, క్రేన్లకు, వీటికి ఎంత మేరకు డబ్బు ఖర్చు అయ్యింది, ఈ డబ్బుతోటి మనం ఎలాంటి మన గ్రామ పంచాయతీలో ఎలాంటి అభివృద్ధి ఫలాలను మనము వినియోగించుకోవచ్చు, ఈ డబ్బుతోటి నిరుద్యోగంతో కొట్టుమిడుతున్న కొట్టుమిట్టాడుతున్నటువంటి యువతి యువకులకు ఎలాంటి ఉపాధి అవకాశాలు మనం లభించవచ్చు అనే అంశాలపైన విత్ ఒక ప్రాక్టికల్గా మనమందరము ఎంపీ ఎమ్మెల్యేల ఎలక్షన్లో చూసాము. ప్రతి ఇంటికి అర్ధరాత్రి తలుపు కొట్టి కోటరు కేసు ఇవ్వడం జరిగింది. ఐదు వందల రూపాయలను మనకు మన జేబులో పెంచడం జరిగింది. ఆ ఐదు వందల రూపాయలు మనకి ఎందుకోసం ఇచ్చిందంటే మిగతా సమయంలో మనకు ఒక రూపాయి ఇమ్మంటే కూడా ఇయ్యలేనటువంటి దుస్థితిలో ఉన్నటువంటి ఈ నాయకులు ఎన్నికల సమయంలో ఎందుకోసం ఈ డబ్బులు మన పైన ఖర్చు పెట్టిండ్రు, ఈ డబ్బులు ఎవరికి అనే అంశాలపైన పూర్తిగా క్లియర్ కట్టుగా రేపు ఇదే సమయానికి మన లైవ్లో కూడా విత్ ఎవిడెన్స్తో సహా ఒక ఎగ్జాంపుల్గా ఒక బోర్డు పైన కూడా వివరించే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. అలాంటి ఈ వ్యవస్థ కొనసాగినప్పుడు ఇంకా మన ఊరికి అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందండి? కాబట్టి గతంలో పోటీ చేసిన వారికంటే నువ్వు నిమ్నాత్మకంగా ఏ విధంగా నీ యొక్క ఆలోచన విధానంగా ఏ విధంగా ప్రజల మధ్యలోకి పోతావు, ఈ ప్రజల మధ్యలో ఉన్నటువంటిని మనసును నువ్వు ఏ విధంగా దోచుకుంటావు, నువ్వు అధికార పీఠం పైన ఏ విధంగా కూర్చుంటావు, గెలిపే లక్ష్యంగా నువ్వు గ్రామ పంచాయతీ బరిలో ఏ విధంగా నిలవబోతున్నావు అనే అంశాలపైన మనం పూర్తిగా చర్చించుకుందాము. ఎందుకోసం అంటే ఆషమాషమైనటువంటి అంశం కాదు. ఈ ఎన్నికల్లో బరిలోకి మనం దిగుతున్నామంటే ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఇబ్బందులు మనకు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనకు కావాల్సింది డబ్బు కంటే నిబ్బరమైనటువంటి గుండె ధైర్యము, సాహసంతో మనం ఈ ఎన్నికల బరిలోకి ఉండవలసినటువంటి అవ అవకాశం ఉంటుంది మిత్రులారా. ఒకవేళ ఈ యుద్ధ రంగంలో మనము ఏమాత్రము అసంతృప్తి కానీ, ఏమాత్రం అసహనం కోల్పోయినా, ఏమాత్రము భయాందోళనకు గురైనా కథం మన పని అయిపోయినట్లు మనం భావించాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనము ఎలాంటి అవకాశాలకు తావు ఇవ్వకుండా బరాబర్ ఏ రిజర్వేషను, ఇక్కడ ఇంకోటి ఏంటంటే రిజర్వేషన్ అంశాల కోసం వస్తే, ఈ రిజర్వేషన్ల అంశాల కోసం వస్తే బీసీ రిజర్వేషన్ కొనసాగుతుందా, ఎస్సీ రిజర్వేషన్ వస్తుందా, లేకపోతే జనరల్ రిజర్వేషన్ కొనసాగుతాయా, వీటిపైన కూడా మనకు స్పష్టమైనటువంటి ఆధారాలు కూడా, స్పష్టమైనటువంటి సమాచారం కూడా అందలేకపోవడంతో ఇంకా ఎవరెవరు పోటీ చేయాలన్నటువంటి కూడా ఆశావాదులు బయటికి రాకపోవడం జరుగుతుంది. రిజర్వేషన్ ఏదైనా రాని బై నేను హండ్రెడ్ పర్సెంట్ నేను బరిలో ఉన్న ఉంటా అని ఎవరైతే అనుకుంటారో వారికి మీ గుండె ధైర్యానికి నేను సలాం చేస్తున్నాను మిత్రులారా. ఎందుకోసం అంటే ప్రజలకు సేవ చేయాలన్నటువంటి సృజనాత్మకత, గుండె బలంతో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఇది సరైనటువంటి అవకాశం. కాబట్టి ఈ అవకాశాన్ని మనము ఎట్టి పరిస్థితుల వినియోగించుకునే ప్రయత్నం చేసుకుంటూ మనము ఈ యొక్క స్థానిక సమరం ఎన్నికలలోకి మనము హండ్రెడ్ పర్సెంట్ బరిలో ఉండే విధంగా ప్రయత్నం చేయాలి మిత్రులారా. ఒకవేళ మనం లేని పక్షంలో ఉన్నామనుకో ఇక్కడ తీవ్రమైనటువంటిది నష్టము వాటిల్లుతుంది మనకే. కాబట్టి అలాంటి నష్టాలేమి వాటిల్లకుండా హండ్రెడ్ పర్సెంట్గా మనము ఈ యుద్ధ రంగంలోకి దిగుతున్నాము. ఎలాంటి నామినేషన్లు వచ్చినా, ఎలాంటి రిజర్వేషన్లు వచ్చినా ఈ రిజర్వేషన్లు నేను కొనసాగుతున్నాను ఒకటి భావనతోటి ముంగడికి రండి. ఈ రిజర్వేషన్లో మీకు ఒక స్పష్టమైనటువంటి ఒక అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తాను.
జనరల్ వస్తే ఏ సామాజిక వర్గం అయిన వాళ్ళు కూడా రిజర్వేషన్లు అంటే జనరల్ వచ్చిందనుకో ఏ సామాజిక వర్గం వారైనా సరే కూడా మీరు అధికార పోటీలోకి మీరు బీసీ రిజర్వేషన్లు వచ్చిందనుకో ఎస్సీ అభ్యర్థులు ఈ యొక్క నామినేషన్ ప్రక్రియలో కొనసాగించలేరు. అదే మాదిరి బీసీ రిజర్వేషన్ వచ్చిందనుకో బీసీ అభ్యర్థులు మాత్రమే ఈ ఎన్నికల బరిలో ఉంటారు. అదే మాదిరి ఎస్సీ రిజర్వేషన్ కొనసాగిందనుకో ఎస్సీ అభ్యర్థులు మాత్రమే ఈ ఎన్నికల బరిలో ఉంటారు. బీసీ సామాజిక వర్గం వారు, జనరల్ సామాజిక జనరల్ కేటగిరీ వారు కూడా ఈ యొక్క యుద్ధ రంగంలో ఉండరు. కాబట్టి ఇందులోనే మూడు ఇంకో కోట ఉంటుందండి, జనరల్ కోట. ఈ జనరల్ కోట వచ్చిందనుకో ఎవరు వచ్చినా సరే ఈ యుద్ధ రంగంలో నేను ఉంటానని ఎవరైతే దృఢమైనటువంటి సంకల్పంతో వస్తున్నారో వాళ్ళు కూడా ఈ యుద్ధ రంగంలోకి మీరు కొనసాగించండి మిత్రులారా. ఏ అంశం ఉన్నా మనము master in the political strategy course కూడా కొనసాగిస్తున్నాము, అది ముందుకు పోతూ ఉంది. మీరు కూడా ఈ ఎన్నికల రంగంలోకి ఇంకొక అంశం మీకు చెప్పాలంటే, అరే నా దగ్గర డబ్బులు లేవు కదా, నేను ఏ విధంగా పోటీ చేయాలని అనుకుంటారు కదా. మినిమం మన దగ్గర ఉన్నటువంటి వనరులతోటే మనం ఏ విధంగా పోటీ చేయాలి అంశాలపైన కూడా నేను చెప్పడం జరుగుతుంది మిత్రులారా. ఎందుకోసం అంటే ఇది ఎన్నికలంటే మొత్తం ఓవరాల్గా పెద్ద డబ్బుతో ముడిపడినటువంటి ఎన్నికలు కొనసాగుతున్నప్పుడు మన దగ్గర డబ్బు లేనిది ఈ రంగంలో మనము ఉంటామా, నెలకొల్పుతామా, మన ఉనికిని కాపాడుకుంటామా అనే కూడా పెద్ద ఆలోచనలు ఉంటారు. కాబట్టి వాటి ఆలోచనలన్నీ పక్కకు పెట్టి మనకున్నటువంటి ఉన్నటువంటి వనరుల పరిధిలోకి ఆలోచన చేసుకొని మనం ఏ విధంగా ముంగడిపోవాలి అనే అంశాలు కూడా తెలుసుకోవాలనుకుంటే బయలో కూడా మన రిజిస్ట్రేషన్ లింకు ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. మా టీం సభ్యుల నుండి లేదా నేరుగా నేనే మీకు కాల్ చేసి కూడా దానికి ఉన్నటువంటి పరిస్థితులు కూడా నెలకొల్పడం జరుగుతుంది మిత్రులారా. నేను చెప్పేటటువంటి అంశాలను ఒక్కరికో ఇద్దరికో ఏనో ఒక తాన ఉపయోగపడుతుంది కాబట్టి ఆ ఉపయోగపడేటువంటి అభ్యర్థులకైనా సరే మిత్రమా మన యొక్క ఛానల్ను కూడా షేర్ చేయండి. ఎలాంటి డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్లో కూడా తెలియజేసే వెంబడే మనం ఈ లైవ్లోనే కూడా మనం చర్చించుకుందాము. ఎందుకోసం అంటే ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలపైన ఏ ఒక్కరు కూడా సరైనటువంటి స్పష్టమైనటువంటి వివరణ ఇవ్వరు. నేను ఇస్తా నేను అంటున్నా. ఎందుకోసం అంటే గతంలో నేను ఒక చేవెళ్ళ పార్లమెంట్ నుంచి ఎంపీగా పోటీ చేయడం జరిగింది. ఎలాంటి మెలకువలు ఉంటాయి, నామినేషన్ ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతుంది, ఓటింగ్ విధానం ఏ విధంగా కొనసాగుతుంది, వాటికి మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, మనం పర్మిషన్లు ఏ విధంగా తీసుకోవాలి అనే పూర్తి అంశాలపైన ఈ ఎన్నికల్లో విధానంలో కూడా మనం ఎంత వరకు డబ్బులు ఎంత మేరకు డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి, ఈ పూర్తి అంశాలపైన కూడా మనము ప్రతిదానిపైన స్పష్టమైనటువంటి క్లారిటీ తోటి మీకు అందజేయడం జరుగుతుంది మిత్రుల మిత్రమా. ఎవరు కూడా ఎన్నికల యొక్క అంశాల గురించి చెప్పమంటే కూడా ఇది ఐదు సంవత్సరాలకు ఒకసారి కొనసాగించే ప్రక్రియ, దీని గురించి ఎవరు పట్టించుకుంటారు, దీని గురించి మాకు ఏం అవసరం అని కూడా మనం కొందరు అనుకుంటారు. కాబట్టి ఇక్కడ యొక్క అసలు సిసలైనటువంటి విధి విధాన నిర్వహణ ఎన్నికల ప్రక్రియనే కీలకమైనటువంటి అంశం. ఆ అంశాలపైన కూడా తెలియకుండా చిన్న చిన్నటువంటి అంశాలను తెలుసుకోలేకుండా వారి యొక్క నామినేషన్ పత్రాలను తొలగించుకో తొలగించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ పొరపాటు జరగకుండా మీ నామినేషన్ పత్రాన్ని కూడా సక్రమంగా ఆమోదించే విధంగా మన కోర్సులో జాయిన్ అయిన వారికి అవకాశం కూడా కల్పిస్తాను. ఎందుకోసం అంటే మనమే నామినేషన్ పత్రాన్ని అదేవిధంగా అఫిడవిట్ ఏ విధంగా రెడీ చేసుకునే అంశాలపైన కూడా నా నుంచే అఫిడవిట్ రెడీ చేసి మీకు అందజేయడం జరుగుతుంది. నామినేషన్ పత్రాలు ఏ విధంగా నింపాలి, ఫర్దర్గా మనం ఏ విధంగా పోవాలనే అంశాలపైన కూడా తెలియజేస్తూ ముంగడికి కొనసాగించడం జరుగుతుంది మిత్రులారా. ఎవరైనా సరే మీరు చూస్తున్నటువంటి అభ్యర్థులు మన ఛానల్ని లైక్ చేయండి. ఎందుకోసం అంటే యువత ఎప్పుడైతే రాజకీయ రంగంలోకి అడుగు వేస్తుందో అప్పుడే ఈ సమాజంలో ఎంతో కొంచెం మార్పు మొదలవుతుంది. ఒకసారి చూడండి మిత్రులారా, డెబ్బై ఎనిమిది సంవత్సరాల భారతదేశంలో ఇంకా ఎలాంటి వ్యక్తులు పార్లమెంటులో, అసెంబ్లీలో విద్యకు వాళ్ళ విద్యార్హతలు ఏ విధంగా ఉంది, వాళ్ళు చేసినటువంటి మినిస్ట్రీ పదవులు ఏ విధంగా కొనసాగుతున్నాయి అంశాన్ని కూడా మీకు వీలైనప్పుడు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి. అంటే డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చదివి మనము ఎలాంటి ఈ దేశ పురోగతికి ఉపయోగపడకుండా మన యొక్క ఆలోచనలు సతమతం అవుతూ మధ్యలోనే మన జీవితాలను ముగించుకుంటున్నాం. అలా చేయకుండా మనలో ఉన్నటువంటి మేధస్సును, మనలో ఉన్నటువంటి సృజనాత్మకతను దేశ అభివృద్ధి ప్రగతి పదములో మన యొక్క ఆలోచనలు ఉపయోగపడే విధంగా మనం ఈ స్థానిక సమరంలో ఉన్నటువంటి ఎన్నికల బరిలో కొనసాగుదాం మిత్రమా. ఎవరు కూడా ఏ విధంగా మేము పోటీ చేయాలన్నటువంటి అపోహలను వీడి నేరుగా మీరు పోటీ చేయాలనుకుంటే మీ యొక్క పనిని మీరు కొనసాగించండి. ఎవరైతే సీరియస్గా మేము పోటీ చేయాలనుకుంటున్నామో వారు కూడా నా నెంబర్కి మీ వాట్సాప్ నెంబర్ కూడా నా వాట్సాప్ నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. నా వాట్సాప్ నెంబరు నేను మీకు చెప్తాను, మీకు వీలైన వారు కూడా నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రులారా. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight three seven double four one four nine five four. మరొకసారి చెప్తున్నాను, నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight three seven double four one four nine five four మిత్రమా. సరే మిత్రులారా, ఇదే అంశం పైన రేపు అద్భుతమైనటువంటి కంటెంట్ తోటి నేను మీ ముంగడికి వస్తాను. యువత పాత్ర పైన నేను మీ ముందు ఉంటాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా, లైకులు కూడా చేయండి. మనము ప్రతిరోజు లైవ్గానే కొనసాగించడం జరుగుతుంది.
Thank you మిత్రమా, మీరు కూడా ఎంతో శ్రద్ధగా నేను చెప్పేటటువంటి అంశాలను మీరు వింటున్నందుకు, మీరు కూడా వినడమే కాకుండా మీ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఏ విధంగా నువ్వు యుద్ధ రంగంలోకి దిగాల అంశాల పైన ఒక్కొక్కటి సేకరించి వాటికి తగినటువంటి మీ గ్రామ పంచాయతీలో నువ్వు ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నావు, ఏ మేరకు అవసరాలు ఉన్నాయి గ్రామ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు ఆ అంశాలను స్వీకరించి స్పష్టంగా ఈ యుద్ధ రంగంలోకి దిగే విధంగా నీ యొక్క అడుగును ముంగుడికి ముంగడికి వేయాలంట అని ఈ యొక్క స్థానిక సమర ఎన్నికలలో కంపల్సరిగా గెలిచే విధంగా ప్రణాళికలు రెడీ చేసుకోవాలంటని మనస్ఫూర్తిగా మీకు ముందస్తుగానే అభినందనలు తెలియజేస్తున్నాను మిత్రమా. మరో అంశం పైన మీ ముందు ఉంటాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన ఛానల్ను. ఈ విలువైనటువంటి సమాచారాన్ని మరింత మంది అభ్యర్థుల కూటంగా షేర్ చేయండి మిత్రులారా. Thank you. జై భారత్.